హాయ్ అండి, అందరికీ నమస్తే. చూసారా, మొత్తం గ్రీన్గా పచ్చగా కళ్ళకి ఇంపుగా ఎంత బాగా కనిపిస్తుందో. మిరప తోట అండి ఇది. ఒక నిమ్మ చెట్టు కానీ ఒక మిరప చెట్టు కానీ కనిపించకుండా మొత్తం పూతలాకుతో నిండిపోయింది. దీన్ని శుద్ధం చేసే పని మనం వల్ల అయ్యే పని కాదు, ఇంకంతా దున్నేసుకోవాల్సిందేను అని చెప్పారు. ఇక్కడ గోగాకు ఇగుర్లు పెట్టుకొని వచ్చింది, అందుకని గోగాకు ఇగుర్లు పచ్చడి చేసుకోవడానికి బాగుంటాయని కోసుకుంటున్నాను. లేత లేత ఇగుర్లు బాగుండింది, చాలా ఫ్రెష్గా ఉండింది. ఇప్పుడు నేను చెట్లకి నీళ్ళు వేస్తున్నాం కాబట్టి ఆ చెమ్మకి బాగా అన్ని ఇగుర్లు పెట్టుకొని వచ్చాయి. గోగాకు కొంచెం కోసుకున్న తర్వాత గడ్డి ఫుల్గా కలుపుతూ వచ్చేస్తుందండి తోట అంతా కూడా. ఇలాంటి గడ్డి అంతా ఉంది తోట మొత్తం, గడ్డి పూతలాకుతో నిండిపోయింది. ఈ గడ్డి కోస్తా ఉన్నాను ఎందుకు అనుకుంటున్నారా, దీంతో దీన్ని బర్రెదూడ కోసం కోసుకుంటున్నాను. బర్రెదూడ ఒకటి ఉంది కదండి, మాకు అంతకుముందు వీడియోలో చూపించున్నాను. చిన్న దూడ ఉంది, గడ్డి లేతగా బాగుందని చెప్పని ఆ చేత్తోనే కొంచెం అటు పైన పట్టుకొని చుంచానంటే వచ్చేస్తుంది. ఆ గడ్డి దూడ కోసం తీసుకుపోదామని చెప్పి అది కూడా అక్కడ ఉన్నదంతా కొంచెం కోసుకున్నాను. ఈ ఎండలకి ఎండుగడ్డి తింటూ అక్కడ కైల్లో ఉంటాయి కదా, ఈ పచ్చిగడ్డి కానీ చూసిందంటే బా దూడ చాలా సంతోషపడిపోతుంది. దానికోసమని ఈ గడ్డంతా కోసుకుంటున్నాను. మామూలుగా ఈ సీజన్లో పైరులో గడ్డంతా ఉంటుంది, ఆ గడ్డంతా కోసుకొని వచ్చేస్తూ ఉంటారు అందరు బర్రెలకి వాటికి. అదంతా మనకి వీలయ్యే పని కాదండి, ఇంట్లో పనులకే సరిపోతుంది ఆ పని. ఇది వచ్చి పచ్చిమిరపకాయలు గోగాకులోకి కావాలి కదా, అందుకని కొన్ని పచ్చిమిరపకాయలు కూడా కోసుకొని పోదాము పచ్చడి చేసుకోవడానికి పచ్చట్లోకి అని చెప్పి కొన్ని పచ్చిమిరపకాయలు కూడా అయితే కోసేసుకున్నాను. గోంగూర పచ్చడి పచ్చిమిరపకాయలు వేసి చేసుకునే పచ్చడికి గోగాకు లేత లేతగా భలే ఉండిందండి. ఫ్రెష్గా నీట్గా కడిగేసుకొని స్టవ్ మీద పెట్టేసాను. ఇవి పచ్చిమిరపకాయలు గోంగూర వేసి ఒక్క మంటకే అసలు ఉడికిపోయింది గోగాకు, అంత లేతగా ఉండే ఆకులు. అది ఉడికిచ్చేసుకొని గోగాకు పచ్చడి అయితే రెడీ చేసేసాను. అవి రెండు ఉడికించి ఉప్పు వేసి ఆ ఎర్రగడ్డ కలిపేసానండి, దంచుకునేసాను. చాలా బాగా వచ్చింది పచ్చడి. ఇవి అలస అలసందలేనండి. అలసంద చెట్టు పడుండింది, చెట్టు తోటలో ఒకటి వచ్చింది. దాన్ని ఫస్ట్ చిక్కుడు చెట్టు ఏమో అనుకున్నాను, కాయలు కాసిన తర్వాత అర్థమైంది అది అలసంద చెట్టు అని. ఆ ఒక్క చెట్టుకి కొన్ని కొన్ని ఇన్నిన్ని కాయలు వస్తూ ఉంటాయి. అవి వచ్చినప్పుడల్లా ఇవి కలెక్ట్ చేసుకొని వచ్చి అలా ఒలిచి పెట్టుకుంటాను. ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.